తెలంగాణ రాష్ట్ర మహిళా కాంగ్రెస్ నూతన అధ్యక్షురాలిని ఎంపిక చేసేందుకు ఏఐసీసీ కసరత్తు కొనసాగుతోంది. ఇప్పటికే ముగ్గురు మహిళా నాయకుల పేర్లను రాష్ట్ర నాయకత్వం ఏఐసీసీకి సిఫారసు చేసింది. మరోవైపు తనకు వేరొక పదవి ఇచ్చిన తర్వాతనే మహిళా కాంగ్రెస్ అధ్యక్ష పదవి నుంచి తనను తప్పించాలని సునీతారావు డిమాండ్ చేస్తున్నారు. మూడు రాష్ట్రాలకు కొత్త మహిళా అధ్యక్షులను ప్రకటించిన ఏఐసీసీ త్వరలోనే తెలంగాణ రాష్ట్రానికి కూడా నూతన అధ్యక్షురాలి పేరును ప్రకటించే అవకాశం ఉంది.
తెలంగాణ రాష్ట్ర మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు సునీతరావు పదవీ కాలం ఇప్పటికే ముగిసింది. ఆమె స్థానంలో కొత్త నాయకురాలిని నియమించేందుకు గత కొంతకాలంగా ఏఐసీసీ కసరత్తు చేస్తోంది. తనను మహిళా కాంగ్రెస్ పదవి నుంచి త్వరలో తొలగిస్తారని తెలుసుకున్న ప్రస్తుత మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు సునీతరావు జాతీయ స్థాయిలో లాబీయింగ్ మొదలుపెట్టారు. మహిళా కాంగ్రెస్ జాతీయ అధ్యక్షురాలు అలకలాంబ ద్వారా కాంగ్రెస్ పెద్దలను కలిశారు. తనను మహిళా కాంగ్రెస్ పదవి నుంచి తొలగించేపటికీ మరొక నామినేటెడ్ పదవి ఇవ్వాలని సునీతరావు కోరుతున్నారు. మహిళా అధ్యక్షురాలి కోటా కింద ఈమె గత అసెంబ్లీ ఎన్నికల్లో గోషామహల్ అసెంబ్లీ నుంచి పోటీ చేసి ఓటమి పాలయ్యారు. రాష్ట్రంలో అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి పాలైన వారెవరికీ కూడా ఏడాది పాటు ఎలాంటి పదవులు ఇవ్వరాదని ఏఐసీసీ నిర్ణయం తీసుకుంది. అయినా కూడా రాష్ట్రంలో మాజీ ఎమ్మెల్యే పోడెం వీరయ్యకు, మాజీ మంత్రి షబ్బీర్ అలీకి ఇలా ఓడిన కొందరికి పదవులు ఇచ్చారు. దీనిని దృష్టిలో ఉంచుకుని తనకు కూడా పదవి ఇవ్వాలని సునీతరావు డిమాండ్ చేస్తూ వస్తున్నారు. సీఎం రేవంత్ రెడ్డితో పాటు జాతీయ స్థాయిలో పార్టీ పెద్దలను పలువురిని కలిసి తనకు తన స్థాయికి తగిన పదవి ఇచ్చేట్లు చూడాలని సీఎం రేవంత్ రెడ్డికి కాంగ్రెస్ పెద్దల నుంచి సిఫార్సు చేయించారు. అంతేకాదు, కొందరు మహిళా నాయకులను ఢిల్లీ తీసుకెళ్లిన సునీతరావు నిరసనలు కూడా చేశారు. అయినా మార్పు ఖాయమని తెలుసుకున్న సునీతరావు ఆ పదవి వేరొకరికి వెళ్లకుండా ఉండేందుకు శాయశక్తులా ప్రయత్నిస్తున్నారు. తనతో పాటు పనిచేస్తున్న నీలం పద్మకు ఆ పదవి ఇవ్వాలని తెరపైకి తీసుకొచ్చారు. ఇదిలా ఉండగా రాష్ట్ర కాంగ్రెస్ నాయకత్వం గద్వాల్ మాజీ జిల్లా పరిషత్ చైర్పర్సన్ కాంగ్రెస్ నాయకురాలు సరితా తిరుపతయ్య, బడంగిపేట మేయర్ పారిజాత నరసింహారెడ్డిలతో పాటు మరో బీసీ మహిళ సరిత పేరును కూడా జులై పదకొండున ఏఐసీసీకి ప్రతిపాదించినట్లు తెలుస్తోంది. ఈ ముగ్గురిలో ఒకరికి మహిళా కాంగ్రెస్ పదవి వచ్చే అవకాశం ఉందని పార్టీ వర్గాలు చెబుతుండగా తాను సూచించిన పద్మకే ఆ పదవి ఇవ్వాలని సునీత్రావు కాంగ్రెస్ అధిష్టానాన్ని కోరుతున్నారు. నిన్న రాత్రి కర్ణాటక మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలిగా సౌమ్యారెడ్డి, చండీగఢ్ కు నందిత హుడా, అరుణాచల్ ప్రదేశ్ కు చుగునచ్చిలను ఏఐసీసీ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ నియమిస్తూ పేర్లను ప్రకటించారు. దీంతో తెలంగాణ రాష్ట్ర మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలి ఎంపిక కూడా త్వరలో జరుగుతుందని పార్టీ వర్గాలు అంచనా వేస్తున్నాయి.